అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు ఒక స్త్రీ పాత కక్షలు పెట్టుకొని మీ మీద పగపట్టి మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరచడానికి చేయని ప్రయత్నాలంటూ ఉండవు. కానీ మీ మంచి మనసు వల్ల దేవుడు మీ మీద అన్ని ప్రయత్నాలను విఫలం చేస్తారు. ఈరోజు మీ సంతోషాన్ని మీరు ఈరోజు పెంచుకునే ప్రయత్నాలు చేయండి. మీలో సొంతంగా పుట్టే ఆలోచనల వల్ల, ఊహల వల్ల ఉత్పన్నమైనవన్నీ కూడా అర్థం చేసుకోవాల్సి వస్తుంది. అది మీ ధారాళత శక్తిని, జీవించటంలోని ఆనందాన్ని పారిపోలే పాయేలాగా చేస్తాయి. మీ సామర్థ్యాన్ని పనికి రాకుండా చేతగానితనంగా మార్చేస్తుంది. కనుక మొగ్గ దశలోనే దాన్ని త్రుంచివేయండి, లేకపోతే అది మిమ్మల్ని పిరికివానిగా తయారు చేస్తుంది. ఈరోజు మీరు ధనాన్ని ఖర్చు పెట్టవలసినటువంటి అవసరం లేదు. మీకంటే ఇంట్లో పెద్దవారు మీకు ఆర్థికంగా సహకారాలు అయితే మరి అందిస్తారు. దూర ప్రాంతాల నుండి అనుకోని వార్త కుటుంబం అంతటికి ఉద్వేగాన్ని కలిగించేదిగా ఉండవచ్చును. ఈరోజు మీరు డేట్కి వెళ్ళినట్లయితే వివాదాలకు దారితీసే అంశాలను చర్చకు రానియకండి. ధైర్యంతో వేసినటువంటి ముందడుగులు, నిర్ణయాలు అనుకూలమైనటువంటి ఫలితాలను కలిగిస్తాయి. మీరు మీ లోపాలను సరిచేసుకోవాల్సి ఉంటుంది. దానికి మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకోవాల్సి ఉంటుంది. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామిని రొమాంటిక్ డేటుకు తీసుకుని వెళ్తే అది మీ బంధాన్ని మరింత బలోపేతం చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి విషయాలను దరిచేరనివ్వకండి. అవసరమయ్యే ప్రజలకు మీరు బార్లీ, ముల్లంగి మరియు నల్లవ ఆవాలు మీరు దానం ఇచ్చటం వల్ల మీకు శుభప్రదంగా ఉంటుంది. మీలో ఉన్నటువంటి నెగిటివిటీ మొత్తం బయటకు తొలగించబడుతుంది. మీకున్న దోషాలు సైతం పరిహారం అయిపోతాయి. మీకు మంచి ఆలోచనలు రావడం మొదలవుతుంది. మీరు కార్యసిద్ధి జరుగుతుంది. అనుకున్నది సాధించే గుణాన్ని పొందగలుగుతారు. మీ ఇంట్లో ఉన్నటువంటి ఆటంకాలు మరి ఉన్న సమస్యలు తొలగించబడతాయి. మంచి వైద్య చికిత్స మీకు లభిస్తుంది. అనారోగ్యం నుండి విముక్తి అనేది లభిస్తుంది. లక్కీ సంఖ్య పన్నెండు, లక్కీ కలర్ అయితే ఊదా. పరిహారంలో ఈరోజు కనకదుర్గ మాత ఆలయ దర్శనం చేయండి. అలంకరణ వస్తువులను, చున్నీని, ఎరుపు చున్నీని మీరు మరి ఆ అమ్మవారికి సమర్పించడం ద్వారా మీకు దోషాలు పరిహారం అవుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.